నాకే తినిపిస్తున్నారు.
నీకే మరి ఎవరు తినిపిస్తారు?
నీకు కూడా తిను.
వద్దు.
ఉత్తది పెడతాను అంటున్నా, ఉత్తను. టేస్ట్ బాగుంది కదా, అదిరిపోయింది.
బాగుంది బాగుంది, సూపర్ ఉంది.
ఆహా.
అమ్మా, వైట్ రైస్లో కొంచెం అది కూడా పెట్టారు.
చాలా బాగుంది, నువ్వుల ఫ్లేవర్ తెలుస్తుంది, సూపర్.
నాన్న అది కానీ నన్ను.
ఓకే అండి, ముందుగా అయితే మనం గోంగూర పచ్చడి చేసుకోవడానికి, అలాగే ఇదైతే రోట్లో చేస్తాను, మిక్సీలో చేస్తాను, లాస్ట్ వరకు మన ఓపికని బట్టి. కొంచెం కరివేపాకు కూడా వేసాను, ఎక్స్ట్రాగా ఉంటే కొంచెం వాడిపోయింది అది. టేస్ట్ కూడా బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది ఎర్ర గోంగూర ఆల్రెడీ ఒకసారి వాష్ చేసి ఆ నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ వేసి కాసేపు అయితే అలా పెట్టాను. ఇంకేదన్నా కొంచెం మనం ఇలా తీసాం కదా ఈ కొమ్మలు కొమ్మలు, దానికి కూడా ఇసుక ఏదన్నా ఉంటే పోతుందనేసి దీంతో పాటే మనం వాటర్ లేకుండా తర్వాత కడాయిలో వేసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడైతే ప్యాన్ అయితే పెట్టేశాను, నువ్వులు వేస్ట్ చేస్తున్నాను. మామూలుగా టమాటా పచ్చడి, గోంగూర ఏదైనా సరే మనం నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది పల్లీలు కూడా వేస్తారు. సరిపడా మిర్చి కూడా తీసుకోవాలి, మనం కారం ఎంత తింటామో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి అంతే. ఈ మిర్చి వచ్చేసి కొంచెం బాగా స్పైసీగా ఉన్నాయి. అలాగే ఒకటి ఆనియన్ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ జీలకర్ర ఇంకా అవన్నీ మనం ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇప్పుడైతే నువ్వులు వేసుకుందాము. నువ్వులైతే ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు వేసుకుందాము. మీకు బాగా ఎక్కువ ఇష్టమైతే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నాను, సరిపోతుంది ఇది. ఇవి మనకి మాడిపోకుండా అంటే లైట్గా ఫ్రై అవ్వాలి. సౌండ్ వస్తుంది, కొంచెం మంచి స్మెల్ కూడా వస్తుంది వేగినప్పుడు. ప్యాన్ ఆల్రెడీ చాలా హీట్గా ఉంది కాబట్టి తొందరగానే అయిపోతాయి ఫ్రై అవ్వడం. మరి ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు మాడిపోయేలాగా. ఇవి మనకి ఎప్పుడైతే సౌండ్ కానీ ఫ్లేవర్ కానీ వస్తుందో మనకి ఆ స్మెల్, అప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. నేను చట్నీ దేంట్లో చేయాలి అంటే దేంట్లో పెట్టాలనుకుంటే దాంట్లోనే వేసేస్తాను అన్ని వన్ బై వన్ ఫ్రై చేసుకొని. ఫస్ట్ అయితే నువ్వులు ఫ్రై చేసేసుకుందాం. ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లోపల వరకు పచ్చిగా లేకుండా ఫ్రై అవ్వాలన్నమాట. లైట్ కలర్ వచ్చేంత వరకు. నువ్వులు కూడా చాలా మంచిది హెల్త్కి, ప్రోటీన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు, కాళ్ళు నొప్పి వచ్చే వాళ్ళు బాగా తింటారనమాట. మెయిన్గా కొంచెం ఆడపిల్లలు ఎక్కువగా తింటే మంచిది. పల్లీలు, నువ్వులు, బెల్లము, డ్రై ఫ్రూట్స్. చూసారా కలర్ చేంజ్ అవుతుంది, బ్రౌన్ కలర్లో వచ్చేస్తున్నాయి, సౌండ్ కూడా వస్తుంది. ఇంకా దీని అయితే తీసుకొని ప్లేట్లో అయితే తీసేసుకుందాము. ఆయిల్ లేకుండానే ఫ్రై చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనం నీట్గా తొడిమలు తీసేసుకొని కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాము. ఫస్ట్ ఇవి కొంచెం తడిగా ఉన్నాయి, ఇప్పుడే కడిగాం కదా, ఇది కొంచెం తడిపోయేంత వరకు డ్రై ప్యాన్లోనే ఫ్రై చేసేసుకుందాం. తర్వాత ఆయిల్, జీలకర్ర, ధనియాలు ఉంటే ధనియాలు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇది కొంచెం వాటర్ అంతా పోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేద్దాము. ఒకవేళ మన మీద పేలిపోతాయి అనుకుని డౌట్ ఉంటే కనుక కట్ చేసుకోవచ్చు మనం. రెండు ముక్కలుగా చేసుకుంటే పెద్దగా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు.
కాకపోతే ఆయిల్ ఎక్కువ వేసినప్పుడు మీద చింది పడతాయి, కళ్ళల్లో కూడా పడవచ్చు కాబట్టి ఎందుకని మంచిది సేఫ్టీగా కట్ చేసి వేసుకోవడం బెటరు. ప్యాన్ కొంచెం హీట్గానే ఉంది, కాకపోతే కొన్ని కాబట్టి నేను డైరెక్ట్గా చేసేస్తున్నాను. ఇలా గ్రీన్ కలర్లో ఉన్న చిన్న మిరపకాయలు అయితే బాగా స్పైసీగా ఉంటాయి. అందులో పిల్లలు కూడా తినాలి కాబట్టి నేను మేము తినేలాగా చేస్తున్నాను. ఎర్ర గోంగూరకి యాక్చువల్ కారం ఎక్కువనే పడుతుంది. గోంగూర అంటేనే కూర కానీ పచ్చడి అయినా ఏదైనా సరే ఉప్పు కారం కొంచెం ఎక్కువగానే పడతాయి అన్నమాట. ఇంకా పచ్చడి అయితే ఇంకొంచెం ఎక్కువగా పడుతుంది అంతే. ఇప్పుడు ఆయిల్, దీన్ని తాలింపు కావాలంటే వేసుకోవచ్చు ఫైనల్గా, లేదంటే మీరు డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు. నేను చాలా తక్కువ పచ్చళ్ళు తాలింపు వేయడము, టమాటా కానీ గోంగూర కానీ నాకు ఇష్టం ఉండదు, మా వారికి ఎక్కువ ఇష్టం అనమాట. ఒక్కోసారి వేస్తాను, ఒక్కోసారి వేయను. చూడండి మిరపకాయలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇలా వైట్గా వచ్చేసాయంటే ఇంకా అయిపోయినట్టే. మరి మాడిపోకుండా తీసేసుకోవాలి. ఇవి కూడా నువ్వుల్లోకే తీసేసుకుందాము. ఆయిల్ లేకుండా ఓన్లీ మిర్చి వరకే ఇలా బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం జీలకర్ర ఫ్రై చేసుకుందాం. ఇది ఆయిల్లో చేసినా ఏం పర్వాలేదు, ఇక్కడ ఆయిల్ ఉంది కాబట్టి ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. రోటి పచ్చళ్ళకి ఏదైనా సరే జీలకర్ర ధనియాలు ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. ప్యాన్ అంతా అవసరం లేదు, ఎక్కువ కొంచెం ఒక దగ్గర ఆయిల్ ఉంటే సరిపోతుంది. జస్ట్ టూ సెకండ్స్లో ఫ్రై అయిపోతుంది జీలకర్ర, తొందరగా మాడిపోయిద్ది. ఇది కూడా సేమ్ అంతే, మంచి కలర్ రాగానే స్మెల్ రాగానే తీసేసుకోవడమే. ఓకే అండి, జీలకర్ర కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ గోంగూర ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టాను చెప్పాను కదా, వాటర్లో అయినా సరే మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ ఏమీ రాకుండా పైన పైన ఆకుల వరకు తీసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా గోంగూర వేసేసి చాలా తొందరగా మగ్గిపోతుంది.
ఓకే, అంతే. ఇంకా వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించేసుకుందాం. ఓకే అండి, చూసారు కదా గోంగూర మొత్తం ఉడికితే ఎంత అయిందో, ఇంత అయిపోయింది అనమాట, చల్లారిపోయింది. ఇప్పుడైతే మనం పచ్చడి అయితే చేసేద్దాం. మిర్చి అలాగే నువ్వులు కూడా చల్లారిపోయాయి. రోట్లో అయితే నూరుదాము. ఓకే అండి, ఇప్పుడైతే రోట్లో నూరుతున్నాము.
మిగతా అన్నీ నచ్చవు.
జీలకర్ర, నువ్వులు, మిర్చి.
పచ్చిమిర్చి
టైంకి వచ్చారనమాట.
కొంతసేపు అయినాక రావాల్సింది కదా, కొంచెం ముందే వచ్చాను అనవసరంగా.
నూరాలి వాటిని, దంచొద్దు,
ఫస్ట్ అట్లా అంటే
పోతుంది. ఇదైతే కొంచెం టైం పట్టేలానే ఉంది. మా వారు దాన్ని మెత్తగా చేయడానికి చాలా ట్రై చేస్తున్నారు నూరడానికి. పాపం ఆయనకి రోడ్ అట్లా నూరడం అలవాట్లేదు, కొంచెం టైం పడుతుంది
అయినా సరే, అయినా బాగానే నూరిన.
అనుకుంటున్నారు.
యాక్చువల్ నాకు ఈ చెయ్యి నొప్పి ఉంది, అయినా సరే నూరుతున్నా.
మా ఇద్దరికి అదే చేయి నొప్పి ఉంది, అందుకే మీరు రోటి పచ్చళ్ళు చేసుకోం, మిక్సీ పచ్చళ్ళు చేసుకుంటాం. ఏదైనా కొంచెం వీడియో పర్పస్, లేదంటే ఎప్పుడు మిక్సీలో తింటున్నా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉండాలి, బాగుండాలి అనుకుంటే మాత్రం. అందుకే తక్కువ క్వాంటిటీ చేశాను చూడండి. కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మెదుగుతుంది.
వేయచ్చుగా మరి,
మీరు కష్టపడాలని చూస్తున్నా.
ఇంతసేపు కష్టపడుతుంటే నీ అదే చూస్తున్నా వాటర్ ఏమైనా పోద్దామా అని. లేదంటే ఉప్పేస్తే ఎట్లాగో వాటర్ వస్తుంది,
ఉప్పేసి ఎందుకు వాటర్ వస్తుంది? వాటర్ ఉప్పులో నుంచి.
నీళ్ళ వాటర్లో నుంచి ఉప్పు వస్తుంది కాబట్టి.
ఓకే, ఇది మెదిగిన తర్వాత చూద్దాం. నువ్వులు, పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర అదంతా అయితే మెత్తగా అయిపోయింది. అదైతే మామూలుగా మెదగదనమాట, చాలా కష్టం. ఇంక పల్లీల కంటే నువ్వులు చాలా కష్టం. అలాగే ఇప్పుడు గోంగూర వేసుకొని కొంచెం ఉప్పు, ఉల్లిగడ్డలు వేసి నూరితే మాత్రం కొంచెం దీంట్లో తడి ఉంటుంది కాబట్టి దానికైతే మనకి మంచిగా మెదిగిపోతుంది అనమాట. మరీ మెత్తగా కూడా నూరాల్సిన అవసరం లేదు. మెయిన్ రోట్లో నూరడానికి కారణం మనం మిక్సీలో వేస్తే పేస్ట్ అవుతుంది అనేసి మనం రోట్లో చేసుకుంటాం.
ఆల్రెడీ మెత్తగా ఉంది.
అంటే ఎంతవరకు కావాలో అంతవరకు చేసుకోవచ్చు. మిక్సీలో అయితే మన ఇష్టం ఉండదు, దాని ఇష్టం అనమాట. లోపల మనం చూడలేం కాబట్టి అది ఒక్కసారి ఒక తిప్పు తిప్పే అనుకోండి పేస్ట్ అవ్వచ్చు, అసలు అవ్వకపోవచ్చు. కాబట్టి రోట్లో నూరితే ఆ టేస్టే వేరు. ఎంతైనా కష్టపడ్డదానికి కష్టపడని దానికి డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట.
ఆ టేస్టే వేరు, ఆ టేస్టే వేరు.
మ్యూజిక్ డైరెక్టర్స్, సింగర్స్ అందరు ఉన్నారు మా ఇంట్లో, యాక్టర్స్.
పాట పాడతాను మా దీని బాగా
స్నానం చేసి వచ్చాడు. ఇంకొకసారి జరగదులే అంటే ఇలాంటిది ఇంకా చేయడు అనమాట. ఆల్రెడీ ఇందాక ఒక స్పూన్ వేసాము, పచ్చడిలో కొంచెం ఉప్పే పట్టిద్దని చెప్పాను కదా స్టార్టింగ్లోనే. ఇప్పుడు గోంగూర వేసి మెత్తగా నూరుకొని కచ్చా పచ్చగా దంచుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వీళ్ళైతే గోల్ చేస్తున్నారండి, సారీ. ఇది మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఓకే అండి, ఇల్లంతా ఊగిపోతుంది, నోరే నోరుడికి ఇల్లంతా ఊగిపోతుంది. దంచండి
ఇంతసేపు ఎప్పుడు దంచలే అసలు నేను నోర్లే.
ఉల్లిగడ్డ వేసా ఫస్ట్, దాన్ని దంచమని వేసా. చాలు చాలు, మరి మెత్తగా అయిపోతే పేస్ట్ లాగా బాగోదు.
ఏమైనా తప్పంతా నాదేలే.
మాదే తప్పు,
అండి ఉల్లిగడ్డలు అయితే కొంచెం ఎక్కువగానే తింటాం మేము గోంగూర పచ్చడిలో.
ఏరుకొని తింటాం.
ఎర్ర ఉల్లిగడ్డలు కచ్చా పచ్చగా దంచుకొని గిన్నెలోకి ఇంకా ఎత్తుకుందాం. మరీ ఇట్లా పీసెస్ లాగా కాదు, మరీ పేస్ట్ లాగా కాదు, ఒకసారి ఇట్లా రెండు సార్లు ఇలా అన్నా అంటే కొంచెం మెత్తగా అయిపోద్ది, స్కిన్ అది కూడా వస్తుంది అనమాట, లేయర్కి లేయరు. ఇప్పుడు బాగుంటుంది. చేయగానే తినడం కంటే కొంచెంసేపు అయితే ఆ పులుపు మొత్తం ఈవినింగ్కి బాగుంటాయి, రెడ్గా అయిపోతాయి ఉల్లిగడ్డలు గోంగూర కలర్లో లాగా. ఎంతమందికి ఇష్టం నువ్వులు గోంగూర పచ్చడి?
చాలా అనుకుంటుంది.
నూరండి ఇప్పుడు ఒక్కసారి. ఇంకా ట్రైనింగ్ లేదు మా వారికి, ఇంకా ట్రైనింగ్ ఇవ్వాలి నూరడంలో, అలవాటు లేదనమాట.
ఎందుకంటే పొద్దు నుంచి
తాలింపా వితౌట్ తాలింపా?
తాలింపు వేయాలి.
అబ్బా పట్టుకోండి. తాలింపు వేయాలంటే నేనేమని చెప్పా, తాలింపు వేయదని చెప్పా కదా.
ఏ తాలింపు ఫ్లేవర్ నీకు వద్దనుకుంటే కొంచెం తీసుకో,
తాలింపు వేసే టేస్ట్, తాలింపు వేసే టేస్ట్ పోయిద్ది.
నీకు వద్దనుకుంటే కొంచెం పచ్చడి పక్కన పెట్టుకో.
మీకు ఎంతమంది తాలింపు వేసి ఇష్టం, తాలింపు లేకుండా ఇష్టం కామెంట్ చేయండి, చూద్దాం ఎవరు ఎక్కువ ఉన్నారు. తాలింపు కూడా రెడీ అయిపోయింది. మినప్పప్పు అవన్నీ వేసేసాము. ఒకసారి మిక్స్ చేసి ఇంకా వేడివేడి అన్నం అయితే తీసుకొచ్చాను. ఇవి అయితే ఎక్కడెక్కడే ఉండిపోయినాయి, తీస్తాము. ఫస్ట్ టేస్ట్ చేసిన తర్వాత తీద్దాం. పచ్చడి అయితే రెడీ అయిపోయింది, తాలింపు కూడా అయిపోయింది. ఇప్పుడు మిక్స్ చేసి వేడి వేడి అన్నం తీసుకొచ్చాను, దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఓ నేను మర్చిపోయా, నాకు పచ్చడి తీసుకుందాం అనుకున్నా తాలింపు లేకుండా.
నీ
నవ్వు వస్తుంది కదా,
అనుకున్నాను మర్చిపోతాను, నాకు గుర్తుంది,
నీ కావాలని చెప్ప మతి మరుపులో బ్రాండ్ అంబాసిడర్ నేను.
నాకు గుర్తే ఉంది. చెప్దాం అనుకున్నా వద్దు ఇవాళ చెప్పొద్దని చెప్పి నువ్వు కూడా ఇదే తినాలి.
చూడు ఇట్లా తాలింపు వేస్తే ఎంత బాగుంది.
చూసారా ఎంత అసలు నూరింది కూడా వేస్ట్, అసలు వేస్ట్, పచ్చడి అంతా వేస్ట్ అయిపోయింది.
ఇది ఎందుకు వేస్ట్?
వారం రోజులు ఇట్లా చేసుకోవాలని గోంగూర తీసుకొచ్చి వన్ వీక్ ఎక్కువ అయిపోయింది. ఈ రోజు కుదిరింది, మంచిగా చేసుకుందాం అనుకున్నా. మా వారు వచ్చి మధ్యలో అనవసరంగా రాకపోయినా తాలింపు పెట్టపోయేదాన్ని. తినే టైం కాడ పెడితే తినేవాళ్ళు.
అసలు గోంగూర పచ్చలేనా అది?
ఏం పచ్చడి మరి?
ఇప్పుడైతే వేడివేడి అన్నం తీసుకొచ్చాను, చల్లారి పెట్టాను. ఎందుకంటే మా వారు కలపలేవరు, మా పిల్లలు తినలేవరు కూడాను, అందుకే పాపం చల్లార్చాను.
పచ్చిమిర్చి వేస్తారంటే మా
ఏంట్రా
ఏమైంది?
కామెంట్లో దీవెన్ బ్యాగ్ వేయడంటే బయటకు పోయిందని చెప్ప.
బయటికి దుబాయ్ పోయిందని చెప్పనా?
ఏం పని మీద పోయిందని చెప్పాలి?
దుబాయ్, కొరియా, నార్త్ కొరియా పోయినా చెప్పనా?
ఆహా వద్దురా బాబు,
వదిరా బాబు,
వద్దురా బాబు
వద్దు వద్దు. దాంట్లో ఎవరెవరో ఉంటారు బీటీఎస్.
ఛీ, ఆహా, ఛీ, అస్సలు కాదు, అది సౌత్ కొరియా, ఇది నార్త్ కొరియా.
నీకు అసలు. ఆహాహా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
వీళ్ళ గోల వీళ్ళది ఏందో
మా దీవెన కలిపి కలిపి పెడతా.
టేస్ట్ చేస్తున్నారు.
రండి రండి రండి, మీకు మీకు కానీ మాకే
దీవెన ఫ్రెష్ అయ్యి వచ్చింది.
పక్కన ఎవరున్నారు? నేను మనిషి కదా?
రా దీవెన, నువ్వు మనిషివే, నిన్నెవరన్నా కాదన్నారా మనిషివి కాదని?
కాదు, నేను యానిమల్ అన్నావు నువ్వు ఇందాక.
యానిమల్ ఎప్పుడన్నారా నేను?
అబ్బా
యానిమల్ సినిమాలో హీరోలా ఉన్నావు అన్నా.
ఆహా,
నీకు ఇష్టం కదా? నైసా?
లే డాడీ, పచ్చిమిర్చి వేయలే.
లేదురా అబ్బా, తలస్నానం చేసి చూడండి వీడు సేమ్ అట్లనే దూకుండు యానిమల్ లో హీరో లాగా. అగ్గో అట్లనే ఉంటాయి.
ఎట్లుంది?
మీరు కూడా టేస్ట్ చేయండి.
సూపర్ ఉంది.
మా దీవెన మాకు నచ్చింది చాలు. ఆయనకి చెప్పాలి ఇక. నేను కూడా ఒకసారి టేస్ట్ చూస్తా.
వీడికి బెల్లమే చేయాల్సింది.
వద్దా? నేను తింటున్నాను, టేస్ట్ చేస్తాను నేను కూడా. నాకు కూడా అసలు ఆగట్లేదు వాళ్ళు తినిపిస్తుంటే, క్రేవింగ్స్ వస్తున్నాయి.
టైం అయింది, లంచ్ టైం.
ఇంకానా?
నాకు షుగర్ వేయరాదు,
బా,
అదిరిపోయిందా? నువ్వుల ఫ్లేవర్ బాగుంటుంది.
తాలింపు పెట్టడం వల్ల అదిరిపోయింది ఇంకా. బా బా బా
చెప్పకండి,
నోట్లో నుంచి ఆడుతుంది,
నోట్ల నుంచి ఆడుతున్నాయా?
సూపర్ ఉందండి నిజంగా, ఎంత బాగుందంటే.
ఏం ఆడుతు
నోరు ఊరుతుంది.
రా మరి తిందు.
తినడానికి కాదు, కాలుతుంది అందుకే.
కాలుతుందా?
కారం
కారం అవుతుందని.
కాలేటప్పుడు ఇట్లా కాలుతుందిగా.
అసలు కారమే లేదు ఎక్కువ.
కారం వేయలే నేను మిరపకాయలు. వాడ
అదిరిపోయిందండి, మస్తుంది టేస్ట్ మాత్రం.
ఏం చేశారమ్మా?
ఆహాహా, ఒకసారి
ఏం చేశారమ్మా? ఇది చూపిస్తున్నానమ్మా.
వాటి
నాకే తినిపిస్తున్నారు.
నీకే మరి ఎవరికి తినిపిస్తారు?
నీకు కూడా తిను.
వద్దు.
ఉత్తది పెడతాను అంటున్నా, ఉత్తను. టేస్ట్ బాగుంది కదా, అదిరిపోయింది.
బాగుంది, బాగుంది, సూపర్ ఉంది.
ఆహా.
అమ్మా, వైట్ రైస్లో కొంచెం అది కూడా పెట్టారు.
చాలా బాగుంది, నువ్వుల ఫ్లేవర్ తెలుస్తుంది. సూపర్.
ఆ, నేను అది కానీ నన్ను.